నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఇక్కడ షాద్నగర్ దగ్గర ఈ కాకునూరు గ్రామంలో ఉన్నాము. మీ అందరికీ తెలిసిన రైతే మన రైతు సోదరుడు మోయిన్ గారు. ఇప్పటికి వీళ్ళ తోటలో మనం మూడు సార్లు రావడం జరిగింది. ఎందుకంటే మనం పుచ్చకాయలకు కానీ తర్వాత కూరగాయలకు కానీ ఇప్పుడు దాకా వీడియోలు పెట్టలేదు. అందువల్ల ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా కంటిన్యూస్గా మనం ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. తర్వాత రైతు కూడా ఎలా ఉన్నాడు ఏందనేది మనం చెక్ చేయడం జరుగుతుంది. మిరప తోటలలో మంది సక్సెస్, పత్తిలో సక్సెస్, అన్నిట్లో సక్సెస్. అలాగే కూరగాయలలో ఎలా ఉందనేది కంటిన్యూస్గా మనం ఇప్పుడు నోటీస్ చేయడం జరుగుతుంది. అందువల్ల ఇప్పటికి మూడు సార్లు రావడం జరిగింది మన మోయిన్ దగ్గరికి. ఇప్పుడు మోయిన్ మాటలో విందాం మన ఈ తోట పరిస్థితి గురించి. నమస్తే మోయిన్ గారు, బాగున్నారా?
నమస్తే సార్, బాగున్నాను సార్.
ఇప్పుడు మేము మూడు సార్లు వచ్చినాం ఈ తోటకి.
వచ్చింది సార్.
ఇప్పుడు దీని వయసు ఎంత ఉంది ఈరోజు?
నేటికి అరవై ఏడు రోజులు సార్.
అరవై ఏడు రోజులు.
అవును,
అంటే మేము నలభై రోజులప్పుడు ఒకసారి వచ్చాము, యాభై రోజులు చిల్లరప్పుడు ఒకసారి వచ్చాము, ఇవాళ మళ్ళీ అరవై ఏడు రోజులు.
యాభై రోజులకు ఒకసారి వచ్చింది సార్.
ఇప్పుడు ఈ తోట చూస్తే కాపు కానీ దీని పరిస్థితి ఎలా ఉంది?
ఇప్పటికైతే క్రాప్ అయితే మంచిగా ఉంది సార్. మీరు ఫార్టీ డేస్ వచ్చినప్పుడు అసలు క్రాప్ లేకుండా సార్.
ఫార్టీ డేస్ అప్పుడు లేదు, కాపు లేదు సరిగా.
క్రాప్ అయితే లేదు. ఆ రక్షకు ఇచ్చినాక మొత్తం ఇప్పుడు అక్కడ ఉన్న మొత్తం పిందె మొత్తం రక్షకు వచ్చినాకనే వచ్చింది సార్.
రక్ష కొట్టిన తర్వాత మొత్తం పూత చిగురు అన్నీ బాగా వచ్చినాయి,
మొత్తం ఇది చూడంగా కాపు అనేది మొత్తం బాగా సెట్ అయింది సార్.
సెట్ అయింది.
కాకపోతే
ఇప్పుడు రక్షకు ఎన్నిసార్లు కొట్టినావు?
రెండు సార్లు కొట్టినాం సార్.
రెండు సార్లు కొట్టావు ఇప్పుడు రక్షకు.
రెండు సార్లు కొట్టినాం
రక్షక్ అనేది నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది, అన్నిటికి ఒకటే మందు రక్షకు. పురుగుకి, ముడతకి, గ్రోత్ రావటానికి, చిగురు రావటానికి, పూత రావటానికి, వచ్చిన పూత నిలబడటానికి అన్నిటికి ఒకటే మందు రక్షక్. ఆల్ ఇన్ వన్ లాగా అనమాట. మీ పొలానికి ఏ పంటకైనా, మిరపకాయలకు కానీ లేకపోతే కూరగాయలకు కానీ అన్ని రకాల తీగ జాతి వాటిల్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే రక్షకు కొట్టిన తర్వాత పూత విపరీతంగా వచ్చింది. మోయిను మనం అబ్జర్వ్ చేసాం కదా, రక్షకు కొట్టిన తర్వాత ఎలా వచ్చింది.
అవును సార్. వచ్చింది.
మళ్ళీ పది రోజులు పది రోజులకే కొట్టావు నువ్వు, అంతే కదా?
రక్షకు కొట్టినాక పది రోజులకి అంతే సార్.
మళ్ళీ తక్కువ గ్యాప్లో కూడా కొట్టలేదు, పది రోజుల తర్వాతే కొట్టినావు నాకు తెలిసి.
ఏం కొట్టలేదు సార్. పది రోజుల తర్వాతనే కొట్టినా సార్. మళ్ళీ మీరు తీసుకొచ్చి ఇచ్చినాకనే కదా సార్ కొట్టింది.
అవును, ఇప్పుడు అరవై రోజులు అంటే మనకి వాటర్ మిలాన్ పుచ్చకాయ తోట ఎనభై ఐదు రోజులకి పక్వానికి వస్తుంది. ఇప్పుడు ఇది అరవై ఏడు రోజులు అంటే ఇంకా అటు ఇటుగా ఇరవై రోజులు ఉంది ఇది పక్వానికి రావాలంటే. ఇప్పుడు ఇంకా కాయలు పండలేదు, సైజులు ఇప్పుడే వస్తున్నాయి. ఒక్కొక్కటి నాలుగు కేజీలు మూడు కేజీలు అట్లా ఉన్నాయి.
ఉన్నాయి సార్.
అవి అయితేనేమో సారల కాయలు అయితేనేమో ఐదు ఆరు కేజీలు పైనే ఉన్నాయి, ఐదు కేజీలు ఆరు కేజీలు పైనే ఉన్నాయి.
ఐదు ఐదు కేజీల వరకు వచ్చింది సార్.
సో ఇది మన మోయిన్ గారు ఇప్పుడు మీరు ఫస్ట్ కా నుంచి నికితా ఆయిల్స్ వాడారు కదా, ఇంకా పైన వేరే మందులు ఏమైనా స్ప్రే చేశారా?
ఫస్ట్ నుంచి నికితా సార్. పైన ఏ మందు లేదు సార్.
మొత్తం thegullu మందులు కానీ అన్నీ ఇంకా
కాకపోతే పిండి సంచు thegullu బంద్ ఏది బయటకు నేను తెచ్చుకోను సార్ నేను వాస్తవానికి అయితే. కాకపోతే త్రిబుల్ నైన్టీన్ ప్యాక్ అవి లిక్విడ్ అని తెచ్చుకున్నాం సార్,
అవి లిక్విడ్ ఫెర్టిలైజరు లోపల వదిలే మొత్తం వదులుతున్నావు, Micro nutrients.
వదులుతున్నాం sir. Micro nutrients ఇస్తున్నాం సార్ అంతే.
ఓకే, మూడు పంతొమ్మిదిలు ఇంకా ఏమేమి వదులుతున్నావు?
మొత్తం oils పద్నాలుగు ముప్పై ఐదు, twenty eight, thirteen zero forty five, ఇంకా ఇప్పుడు జీరో జీరో ఫిఫ్టీ తీసుకొచ్చినాం సార్. ఇలా సాయంత్రం చెప్తారు కదా సార్.
నీకు నేను ఆల్రెడీ అన్నీ చెప్తూనే ఉన్నా కదా ఎప్పుడు ఏ టైంలో ఏది వదలాలనేది.
అవును సార్.
జీరో జీరో ఫిఫ్టీ అనేది అది పొటాష్.
వైట్ పొటాష్
అది మీకు కాయలు కోసే ముందు ఒక వారం రోజుల ముందు అది ఇడుచుకుంటే కాయలు అనేది పండుతాయి, బాగా పండుతాయి అనమాట.
అవును సార్,
కలర్ రావటానికి పండటానికి అనేది దోహదపడిద్ది పొటాష్.
కలర్ రావడం అవునండి.
వారం రోజుల ముందు మీరు కాయలు కోస్తారు అనగా వారం రోజుల ముందు అది వదులుకోండి, ఇప్పుడే అవసరం లేదు దీనికి.
ఇప్పుడు అట్లనే సార్ పక్కన పెట్టేసినాం దాన్ని.
అది పక్కన పెట్టు. ఇప్పుడు ఇవాళ అరవై ఏడు రోజులు కదా, డెబ్బై ఎనిమిది రోజులు అప్పుడు అప్పుడు వదులు.
అదే సార్. సార్ ఒక టెన్ డేస్ తర్వాత ఇచ్చుకుంటే సెట్ అయిపోతుంది.
ఒక వారంలో కాయలు కోస్తారు అనగా అప్పుడు వదులు.
అప్పుడు కొనుక్కోవాలండి.
మేము ఫస్ట్ నుంచి మాట్లాడుతూనే ఉన్నాము, మీరు హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు చుట్టుపక్కల రైతులు కూడా చాలా మంది వాడుతున్నారు.
అవును సార్,
నికితా ఆయిల్స్ వాడుకుంటే రైతు బాగుంటాడా బాగోడా?
బాగుంటుంది సార్, బాగుంటుంది.
బిందాజుగా ఉంటాడు కదా.
బిందాస్గా యథార్థంగా ఉంటుంది సార్. ఎందుకంటే ఈ మందులు కొడితే మనకు సాధ్యమైనంత వరకు mudatha అనేది, దోమ అనేది ఏమనేది రాదు సార్. ఆ మందులు ఏంటంటే రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి కొట్టుకోవాల్సి వస్తుంది.
కొట్టాలి, గ్యారంటీ లేదు అసలు పండిద్దా పండదా అనేది గ్యారంటీ లేదు లేదు.
గ్యారంటీ లేకుండా నమ్మకంగా పండుతుంది పండుతుంది అనేది లేదు సార్. అది ఇదైతే పండుతుంది
ఇవాళ మన నికితా ఆయిల్స్ ఖచ్చితంగా అయితే దిగుబడి వస్తుంది అన్న నమ్మకం ఉంది, కొట్టిన ప్రతి రైతుకు ఉంది అది ఉంది కదా.
నమ్మకం ఉంది సార్, ఉంటుంది సార్ ఖచ్చితంగా. ఇంకా మందిది అంటే విషయం తెలియదు సార్, నాకైతే యథార్థం, నేనైతే నమ్మకం.
సో
ఎందుకంటే నేను వాడుతున్నా కాబట్టి నేను యథార్థంగా ఉంటాను. నేను టెన్షన్ లేదు.
అందరితోటి మనకి సంబంధం లేదు, ఇప్పుడు వాడే వాళ్ళ గురించే మనం మాట్లాడేది.
అంతే కదా సార్, అంతే సార్,
ఇప్పుడు ఈ మందులు వాడుకున్న ప్రతి రైతు అయితే ఆనందంగా ఉండడం అన్న విషయం మనం ఇప్పుడు వందల వీడియోలు ఉన్నాయి మనవి, వేల మంది రైతులు వాడుతున్నారు.
ఉన్నారు సార్. అవును సార్,
ఇప్పుడు మీ షాద్నగర్ సరౌండింగ్స్లో మిరప తోటలకు కానీ వాటికి వీటికి వందల మంది రైతులు వాడుతున్నారు ఇక్కడ ఈ షాద్నగర్.
అవును
చూసే నువ్వు వీడియోలు చూస్తూనే ఉంటావు కదా.
నేను చూస్తూనే ఉంటాను సార్. నేను
సో ఇది మన నికితా కిసాన్ సేవా కేంద్ర తరపు నుంచి ఈరోజు ఇక్కడ వాటర్ మిలాన్ పుచ్చకాయ తోటలో సమాచారం. ఇప్పుడు ఒకసారి మనం తోట కాపు ఎలా ఉంది, కాయలు ఎలా కాసినాయి అనేది కూడా ఒకసారి చూద్దాం రండి. కాయలు సైజ్ చూడండి ఎలా వచ్చినాయో.
సైజ్ వచ్చింది సార్. ఇది ఆల్మోస్ట్గా మూడు నుంచి నాలుగు కేజీలు ఉంటుంది సార్. ఇది ఇది రెండున్నర మూడు కేజీల కేజీ జర ఇంకా జీరో వచ్చింది, అదేం ముందు వచ్చింది సార్.
ఇది
కాపు ఇది ఇది సెట్ అయిపోతే ఇది అయిపోతుంది. ఇంకా
అంటే ఇది మొత్తం మీద ఒక రెండు కోతలు దిగుతాయా?
రెండు కోతలు వస్తాయి సార్, రెండు కోతలు వస్తాయి.
రెండు కోతలు వస్తాయి. ఫస్ట్ ముదిరినవి మొత్తం
ఫస్ట్ ఈ కోత దింపేసుకుంది సార్. తర్వాత ఈ విధంగా రంగు వచ్చింది అనుకో సార్, ఇంకోటి ఇంకా చిన్నవి గట్టి ఉంటాయి కదా సార్, అదేమో అవి రెండో కోతలకి వెళ్ళిపోతుంది సార్.
ఓకే, అవి రెండో కోతలో పోతాయి. ఓకే, ఈ ఈ చిన్నవి అంటే ఇవి.
ఈ సైజుని రెండో రెండో కోతకి వెళ్ళిపోతుంది సార్. అది చెట్టు పిందెలు ఇదిగోండి సార్, ఇదిగోండి సార్, సార్ ఇదిగోండి సార్, ఇలా ఇలా పిందెలు వచ్చేసి పిందెలు వచ్చేస్తున్నాయి ఇట్లా.
ఇవాళ చూస్తే మళ్ళీ పూతలు వస్తూనే ఉన్నాయి, మళ్ళీ పిందెలు అవుతున్నాయి చూడండి, మళ్ళీ పిందెలు అవుతున్నాయి. ఇది నికితా ఆయిల్స్ వాడుకుంటే సీడ్లో ఎంత దమ్ముంటే అంత ప్రొడక్షన్ బయటకు వస్తుంది.
అవును సార్.
ఇప్పుడు పోయిన సంవత్సరం మన మోయిన్ వాడాడు నికితా ఆయిల్స్, మూడు నాలుగు రౌండ్లే కొట్టారు, పద్దెనిమిది టన్నులు పుచ్చకాయలు పండియటం జరిగింది. ఈ సంవత్సరం ఎన్ని టన్నులు అవ్వచ్చు అంటావు?
ఇప్పుడు సార్ ఇదైతే ఇరవై, అక్కడ ఒక పద్దెనిమిది వరకు రావచ్చు సార్. అది వయసు సార్ తక్కువ ఉంది కదా సార్, అది అది పద్దెనిమిది టన్నులు అయితే వస్తుంది అని నమ్మకం ఉంది సార్.
ఏది సారకాయలు అయిద్ది ఎకరానికి.
పోయినసారి కంటే కాపు ఎక్కువ ఉంది సార్, ఎక్కువ ఉంది కాపు.
పోయినసారి కంటే ఎక్కువ ఉంది అది.
కాకపోతే అది కాయ మీడియం సైజ్ అనుకుంటున్నా సార్, దొడ్డు సైజ్ అనేది సీడ్ కొద్దిగా అంత దొడ్డుగా కాకుండా అంత
అంటే సీడ్ వెరైటీ కొంచెం అది. ఈసారి మన నికితా కంపెనీ నుంచి సీడ్ కూడా వస్తుంది, నీకు సీడ్ కూడా ఇస్తాను నేను.
వస్తుందా సార్?
ఈ మొత్తం పుచ్చకాయలకు కానీ వాటికి కానీ మొత్తం అన్నిటికీ సీడ్ కూడా ఇస్తా.
అదే అదే సార్, అలాగే ఇవ్వండి సార్.
అవి పెట్టండి, ఒక సంవత్సరం వాడి చూడండి మీరు సీడు.
సరే సార్, ఓకే సార్.
ఒకసారి తోట చూద్దాం పద. ఈ నీకు ఎనిమిది కేజీల దాకా వస్తాయి, ఎనిమిది కేజీల దాకా రావాలి.
అవును సార్. ఒక్కసారి ఆయిల్స్ వదులుకున్నాను సార్, కాకపోతే ఇంకా వదులుకోలేదు.
ఆయిల్ ఒకసారి వదిలి ఏం కాదు, ఇప్పుడు బాగా ఊరతాయి కాయలు.